మేడ్చల్ జిల్లా పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి గాయత్రి నగర్లోని శ్రీ స్పటిక షిరిడి సాయి ఆలయంలో గురు పౌర్ణమి మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ మాతా సునందాభాయ్ మాట్లాడుతూ గురు పౌర్ణమి ఈ సంవత్సరం గురువారం రావడంతో విశేషమని, బాబాగారి అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు అని అన్నారు.
ఓం శ్రీ విశ్వప్రాణాయ సాయినాథాయ నమః. ఈరోజు గురు పూర్ణిమ. వ్యాసాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ వ్యాసవే. ఇప్పుడు అన్ని చోట్ల పరమాత్ముడు నేను సద్గురువుగా వెళ్ళడము కష్టమవుతుంది అనే ఉద్దేశంతో ఆయన ఎంతోమందిని అందరినీ సంతోషపరచాలంటే తప్పనిసరిగా గురువు గారు కావాలి అన్న రూపంలో తన మనసు నుంచి ఒక ప్రభువును పుట్టిస్తారు. ఆయననే వ్యాసుడు. వ్యాస భగవానుడే శ్రీకృష్ణ పరమాత్ముడు. అందుకని వ్యాస మహర్షి రాసిందే మన యొక్క అన్ని పురాణ గ్రంథాలు. ఈ యొక్క గురు పూర్ణిమ రోజు వ్యాస పూర్ణిమగా ప్రతి ఒక్కరూ ఆచరిస్తారు. వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ మత గురువు కానీ కుల గురువు కానీ ఎవరెవరు ఉంటారో చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పిన వాళ్ళు తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు గురువుతో సమానము. ఈ గురు పూర్ణిమ ప్రతి ఒక్క గురువుకు అంకితము. ఈరోజు గురువారము రావడము విశేషము. ఎప్పుడు గురు పూర్ణిమ వేరే విధంగా వస్తూ ఉంటుంది. మంగళవారాలు, ఆదివారాలు అట్లా విధి వివిధమైన తేదీల్లో వస్తుంది. కానీ ఈసారి మాత్రమే భగవంతుడు అనుగ్రహంతో ఈసారి గురువు అందరిని అనుగ్రహించినందుకు కాబట్టి గురువారమే వచ్చింది. ఈ గురువారము వ్యాస పూర్ణిమ రావడము, గురు పూర్ణిమ రావడము అత్యద్భుతమైన ఘట్టము. గురువు చాలా ప్రసన్నంగా ఉంటారట ఈరోజు గురువారము. గురువు యొక్క ప్రతి ఒక్క విషయంలోనూ మనకు ఆనందము, ఐశ్వర్యము, అభివృద్ధి, గురువు అనుగ్రహము. గురువు అనుగ్రహం లేనిదే మనకు ఏదీ జరగదు. ఉద్యోగం కానీ, వివాహం కానీ, చదువు కానీ, బంధుత్వం కానీ, ఏది కానీ, ఇల్లు కట్టడం కానీ, భూమి కొనడం కానీ గురువు ఉండాలి ముందు. గురువు ముందుకు నడిస్తే అప్పుడు భగవంతుడు మనకు సహకరిస్తాడు.